నమస్తే, welcome to K6. మరి అంగన్వాడీలోని పిల్లలకి ఆట పాటలతో విద్యను అందిస్తూ సంపూర్ణ ఆహారాన్ని అందిస్తూ పిల్లలలో సృజనాత్మకతని పెంపొందిస్తున్నారు. మనం ప్రస్తుతం నిజామాబాద్ నగరంలోని గాయత్రి నగర్లో ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్లో ఉన్నాం. మరి పిల్లలకి ఏ విధంగా బోధిస్తున్నారు అనే వివరాలు ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్కారం, నీకేం కావాలి అని బోధ, దానికి సంబంధించిన వివరాలు ఏంటి, అసలు ఏంటి?
మేడం, ఇక్కడ అంగన్వాడీ స్కూల్లో ఫస్ట్ పిల్లలు రాగానే వాళ్ళకి ఒక సిస్టమేటిక్ అనేది తెలియడానికి కోసం అని చెప్పేసి ఇక్కడ బోర్డు పెట్టినాం అన్నమాట. నీకేం కావాలి. అప్పుడు టీచర్ వచ్చి ఇక్కడ నిలబడుతుంది. పిల్లలందరూ వరుసలో వచ్చేసి నిలబడేసి మీకేం కావాలని పిల్లలకు అడిగినప్పుడు టీచర్కి వాళ్ళు చెప్తారనమాట చూపిస్తూ. ఏది కావాలంటే అది టీచరు తను నీకు హగ్ కావాలంటే హగ్ చేసుకొని క్లాస్ రూమ్లోకి పంపిస్తుంది. నమస్తే కావాలంటే నమస్తే చేసి లోపలికి పంపిస్తుంది. హైఫై కావాలంటే హైఫై చేసి పంపిస్తుంది. వాళ్ళకంటే ఇది ఎలా మనం లోపలికి వెళ్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో వాళ్ళు వచ్చి టీచర్తోని కొంచెం టచింగ్లో ఎక్కువ ఉండడానికి కోసం అని చెప్పేసి ఇది పెట్టినామన్నమాట.
ఓకే, చూసారుగా దాని ఇంటెన్షన్ అయితే అది. మరి ఒకసారి పిల్లలు కూడా వచ్చారు, వాళ్ళు ఏ విధంగా లోపలికి వెళ్తారో చూసేద్దాం.
హాయ్ చిల్డ్రన్స్, గుడ్ మార్నింగ్. వచ్చింది అంగన్వాడికి? విజ్ఞాన్ దా బేటా, నీకేం కావాలి? నువ్వేం చేస్తావు ఈరోజు నాతోటి? హై ఫై డిషుమ్ డిషుమ్. వెళ్ళు క్లాస్ రూమ్కి వెళ్ళి బేటా, కూర్చో. ఆది దా బేటా, నీకేం కావాలి ఇవాళ? ఏం చేస్తావు? షేక్ హ్యాండా? ఇవ్వు, షేక్ హ్యాండ్ ఇవ్వు. ఈ హ్యాండ్.
Very good. వెళ్ళు క్లాస్ రూమ్లోకి వెళ్ళు. అది కదా, నువ్వేం చేస్తావు నాతోటి ఇవాళ? నీకేం కావాలి? హగ్గా? రా బేటా. Good morning. వెళ్ళు క్లాస్ రూమ్లోకి వెళ్ళు బేటా. దర్శిక్ దా, నీకేం కావాలి? ఏం చేస్తావు? చెయ్యి, హై పై చెయ్యి. హాయ్. వెళ్ళు క్లాస్ రూమ్లోకి వెళ్ళు బేటా. విరాన్ దా, నీకేం కావాలి విరాన్? నువ్వేం చేస్తావు? డిషుమ్ డిషుమ్ చెయ్యి, డిషుమ్. వెళ్ళు క్లాస్ రూమ్లోకి వెళ్ళు బేటా. ధరణిదా, నీకేం కావాలి? షేక్ హ్యాండ్ ఇవ్వు. వెరీ గుడ్. వెళ్ళు బేటా క్లాస్ రూమ్లోకి వెళ్ళు. కన్నమ్మదా, నువ్వేం చేస్తావు? నీకేం కావాలి ఇవాళ? హగ్గా దా. వెరీ గుడ్. గుడ్ మార్నింగ్ బేటా. వెళ్ళు క్లాస్ రూమ్లోకి వెళ్ళు. రా బేటా. దేవాంశ్, నీకేం కావాలి? నువ్వేం చేస్తావు? ఏం చేస్తావు? డిషుమా చెయ్యి, డిషుమ్ చెయ్యి, డిషుమ్ డిషుమ్. వెళ్ళు క్లాస్ రూమ్లోకి వెళ్ళు బేటా. క్లాస్ కొట్టదు ఇప్పుడు, మనం ప్రేయర్ చేస్తున్నాం, పాట కాదు ఇప్పుడు. సరే ప్రేయర్ చేసుకుందామా? చెప్పండి. దేవా దేవారమ్ము కావుమయ్యా మమ్ము, చిన్నవారం మేము, మంచి బుద్ధి నిమ్ము, మరువకెప్పుడు మమ్ము. God bless mummy, God bless daddy, God bless teachers, help me always. చెప్పండి గుడ్ మార్నింగ్ టీచర్. అది చేతులు అట్లా పట్టుకో, చేతులు.
ఇక్కడ కొందరు పిల్లలు ఉన్నారు, మరి వారితో అడిగి తెలుసుకుందాం అంగన్వాడీ స్కూల్లో ఏం నేర్చుకుంటున్నారు, వాళ్ళతో పాడించే ప్రయత్నం చేద్దాం. నీ పేరు?
అడ్యాంట్.
ఓకే, నువ్వేం నేర్చుకున్నావు? ఏదైనా పాట పాడతావా? మేడం ఏం నేర్పించారు నీకు?
పాట పాడతావా? అది
పొద్దున మనకు లేవాలి, పండ్లని బాగా తోమాలి, చక్కని స్నానం చెయ్యాలి, గురువుకి దండం పెట్టాలి, అమ్మ నాన్నకి మొక్కాలి,
అందరు
అందరి బేస పర్వాలి.
Okay, good, very good. చూసారుగా ఎంత చక్కగా పాడుతున్నారు పిల్లలు. మరికొందరు పిల్లలతో కూడా మాట్లాడిద్దాం. నీ పేరు? నీ పేరు?
విజ్ఞాన్.
అంగన్వాడీ స్కూల్లో నువ్వు ఏమేం చేస్తావు డైలీ?
చెప్పు బేటా, స్కూల్కి వచ్చి ఏం చేస్తావు నువ్వు? అంగన్వాడికి వచ్చి చెప్పు, స్కూల్కి వచ్చి ఏం చేస్తావు మనం స్కూల్కి వచ్చి? చెప్పు, ఏం తింటావు నువ్వు? కాయం ఏం ఇస్తుంది రోజు స్కూల్కి వచ్చిన తర్వాత?
అన్నం,
అన్నం, ఇంకా
గుడ్డు.
గుడ్డు, ఇంకా ఆడుకుంటావా? మనం ఆడతామా? చెప్పు.
ఇంకా ఏం చేస్తావు? ఏం తింటావు? గుడ్డు తింటావా?
ఆడిపిస్తానా నేను? చెప్పు, ఆడిపిస్తానా?
ఫ్రెండ్స్తో ఆడుకుంటావా? ఏమేమి ఆటలు ఆడుకుంటావు?
ఏం పాటలు పాడతావు? ఏదైనా పాట పాడతావా? మేడం నేర్పించదా నీకు? పాడు పాడు, పాట పాడు.
చెప్పు బేటా.
పొద్దున మనము లెవ్వాలి, చిక్కన స్నానం చేయాలి.
ఇచ్చుడు ఈదురుగాలి వాడు, ఈదురుగాలి వచ్చు కదా,
ఓకే పాడు.
పాడు.
మనం
పొద్దున మనము లెవ్వాలి, పళ్ళని బాగా తోమాలి, చిక్కన స్నానం చేయాలి, బాగా ఉతికిన బట్టలు వెయ్యాలి,
తలను
తలను బాగా.
చెప్పు. ఓకే, చాలా బాగా పాడావు. చూసారుగా, అంగన్వాడీ కేంద్రంలో ప్రతి విద్యార్థి వాళ్ళ యొక్క విద్య అనేది అంగన్వాడీ కేంద్రం నుంచే ప్రారంభమైపోతుంది. ఏదైతే ప్రతిదీ కలర్స్ నేర్చుకోవడం కానీ, షేప్స్ ఎక్కడ పెట్టాలి, అవన్నీ పజిల్స్ ఎలా పెట్టాలి, అలాగే ఎగ్గు తినడం, అలాగే ప్రార్థన చేయడం, ఇలాంటి ప్రతిదీ రంగులు గుర్తించడం, ఇలా అన్నీ కూడా అంగన్వాడీ టీచర్లు దగ్గరుండి అంగన్వాడీ కేంద్రంలో చిన్నప్పటి నుంచి పిల్లలకు నేర్పించడం చూస్తున్నాం. రైమ్స్ పాడడం, డ్యాన్స్ చేయడం ప్రతిదీ నేర్పిస్తున్నారు. మరి ఇక్కడ అంగన్వాడీ సెంటర్లో మనం అన్నీ చూసాం విజువల్స్. ఒకసారి వీటికి సంబంధించిన వివరాలు కూడా ఇక్కడ అంగన్వాడీ టీచర్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ అంగన్వాడీ టీచర్ సరిత గారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్కారం. మేడం, ఏంటి పిల్లలకి ఏమేమి నేర్పిస్తారు మేడం అంగన్వాడీ సెంటర్లో?
నమస్కారం మేడం. ఇక్కడ మా అంగన్వాడీ కేంద్రాలలో పిల్లలకి మొత్తం ప్రైవేట్కి భిన్నంగా కాకుండా మొత్తం ప్రైవేట్తో సమానంగానే ఇక్కడ మేము కూడా విద్య నేర్పిస్తున్నాం మేడం ఇక్కడ అంగన్వాడీ కేంద్రాలలో. అయితే ఆట పాఠాలతోటి పిల్లలందరినీ మంచిగా విద్య నేర్పిస్తున్నాం మేడం. వాళ్ళకి కావాలి అంటే వాళ్ళు పిల్లలు ఎట్లా అట్రాక్ట్ అవుతారో, వాళ్ళు అందులో మొత్తం నేర్చుకోవాలి, ఎట్లా వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంటుంది అనేది వాటికి సంబంధించిన మెటీరియల్స్ అన్నీ మేమే తయారు చేసి వాటితోటి వాళ్ళకి అర్థమయ్యే విధంగా విద్యను నేర్పిస్తున్నాం మేడం. ఇది టీవీ అంటే పిల్లలకి మామూలుగా టీవీ చూపిస్తే టీవీ అంటే తెలుస్తుంది కదా మేడం. టీవీలోనే వాళ్ళకు వచ్చే విధంగా ఇట్లా ఇవన్నీ ఇట్లా ఫ్రూట్స్ ఇవన్నీ ఉంటాయని చెప్పడానికి, వెజిటేబుల్స్ ఇట్లా పాలు అని వాళ్ళకి అర్థమయ్యే విధంగా పజిల్స్ ఏదైనా కానీ వాళ్ళకు కథ కానీ కథలో ఏమేమి ఉంటాయో అవన్నీ వాళ్ళకు ఇట్లా తయారు చేసి చూపించడం. వాళ్ళకు ముందే అంటే వాళ్ళు ఇప్పుడే కదా ఫస్ట్ స్టెప్ అంగన్వాడికి వస్తున్నారు కదా మేడం, అట్లా అని వాళ్ళకు కాకి ఎట్లా ఉంటుంది వాళ్ళకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేందుకు మేము ఇవన్నీ మెటీరియల్స్ తాబేలు ఇట్లా కథలో ఉన్న మెటీరియల్స్ అన్నీ మేమే తయారు చేసుకొని వాటిని చూపించుకుంటా వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్తాం మేడం.
చెప్తారు. ఓకే, ఇంకా దాని గురించి చెప్తారు. ఇవేంటి మేడం కొత్తగా చూస్తున్నాం అంగన్వాడీ సెంటర్లో? ఇవేంటి మేడం కొత్తగా చూస్తున్నాం అంగన్వాడీ సెంటర్?
ఇవి ప్రొఫైల్ బ్యాగ్స్ మేడం. అంటే పిల్లలు ఇప్పుడు చిల్డ్రన్స్ అందరూ మా స్కూల్లో జాయిన్ అవుతారు మేడం అంగన్వాడీ కేంద్రాలలో. అయితే వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళు 1 ఇయర్లో ఏమేమి నేర్చుకున్నారు, మేము ఏం నేర్పినాము, వాళ్ళది ఇంప్రూవ్మెంట్ ఎట్లా ఉంది అని తెలియజేయడానికి ఈ ప్రొఫైల్ బ్యాగ్స్ మేడం. వీళ్ళకి అంగన్వాడీ కేంద్రాలలోనే అంటే ఈ బ్యాగ్లో మనము ఇవి బుక్స్ పెడతాం, వాళ్ళతోటి ఏం చేయించినాము అనేది కలరింగ్ అట్లా
ఏమేమి నేర్చుకున్నారు అనేది
మొత్తము పిల్లలు అంగన్వాడీ కేంద్రంలో డ్రాయింగ్ కానీ ఇంకా సృజనాత్మకతలో మేము పేపర్స్ తోటి అతికించడము అవన్నీ నేర్పిస్తాం మేడం పిల్లలకి ఇక్కడ. అయితే అవన్నీ చేసినవన్నీ ఈ బ్యాగ్లో పెట్టేస్తాం అన్నట్టు. ఇక్కడ ప్రొఫైల్ బ్యాగ్స్ వాళ్ళకి సంబంధించినవి, ఆ బాబుకు సంబంధించిన పేరు, ఫోటో మొత్తం ఈ బాబుకు సంబంధించిన వివరాలు మొత్తం ఈ బ్యాగ్లోనే పెట్టేస్తాము. అందుకే దీన్ని ప్రొఫైల్ బ్యాగ్స్ అంటాం మేడం. తర్వాత 1 ఇయర్ తర్వాత వాళ్ళు వెళ్ళేటప్పుడు లాస్ట్లో మేము స్కూల్ డే, ECCD అట్లా చేసి వాళ్ళ పేరెంట్స్కి ఇవి ఇచ్చేస్తాం మేడం. అంటే వాళ్ళకి ఒక గుర్తులాగా ఉంటాయి మేడం, అంగన్వాడీ కేంద్రంలో మేము ఏం నేర్చుకున్నాము, వాళ్ళు ఎంతవరకు ప్రిపేర్ అయ్యారు, స్కూల్కి బడికి సంసిద్ధత అంటే వాళ్ళు రెడీ ఉన్నారు అన్నట్టు ఈ బ్యాగ్స్ ఇక్కడ పెడతాం మేడం.
ఓకే, ఇవన్నీ ఏంటి మేడం, మీరే ఏర్పాటు చేశారా? పిల్లలు
అవును మేడం, ఇవన్నీ అంటే మామూలుగా మనకు డ్రాయింగ్ ఇది ఒక పేపర్ పైన అట్ట కతకబెట్టి మళ్ళీ వాడని బుక్కుల నుంచి తీసుకొచ్చి వెజిటేబుల్స్, వీళ్ళు సర్కిల్స్ అవి షేప్స్ తెలవడానికి, పిల్లలు బాడీ పార్ట్స్ తెలియడానికి, ఫ్లవర్స్ గురించి తెలియడానికి ఇవన్నీ మేమే రెడీ చేసుకున్నాం మేడం మెటీరియల్స్.
పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఇవి చూపించుకుంటే ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకి అర్థమవుతుంది, ఆహా ఈ ఫ్లవర్ ఇట్లుంటుందా, ఆలుగడ్డ ఇట్లుంటుందా అని, షేప్స్ ఇట్లా ఉంటాయని తెలియడానికి మేమే రెడీ చేసుకున్నాం మేడం.
నెక్స్ట్
ఇవేమో స్కూలు అక్కడ ఆఫీస్ నుంచి ఇచ్చిళ్ళు మాకు సైజెస్, అంటే పిల్లలకు సైజెస్ గురించి తెలియడానికి చిన్న నుండి పెద్ద.
ఓకే, ఆ విధంగా
ఇవి ఫ్రూట్స్, ఇవి కూడా ప్లాస్టిక్ ఫ్రూట్స్ మేడం. ఇవి ఎనిమల్స్ గురించి, ఎనిమల్స్ ఇట్లా ఉంటాయని చూపించడానికి ఇక్కడ డిస్ప్లే చేసినాం మేడం మేము.
ఓకే, యానిమల్ ఇలా ఉంటుంది అని పిల్లలకి
ఎలిఫెంట్ ఇట్లా ఉంటుంది అంటే మామూలుగా పిల్లలు చూస్తారు, కానీ వాళ్ళకి ఇంకా మనం కొందరు పిల్లలు తెలియదు, వాళ్ళకి ఇట్లా ఉంటుందా ఇట్లా ఉంటుంది అని చూపించడానికి ఇక్కడ డిస్ప్లే చేసినాం మేడం.
దాన్ని
ఇవి బుక్స్ అంటే 3+ పిల్లలందరికీ ఈ బుక్స్ ఉంటాయి మేడం. ఇక్కడ ఈ బుక్స్ ప్రకారమే మేము సిలబస్ నేర్పిస్తాము. అట్లాగే 4+ పిల్లలు ఉంటారు కదా, 4+ పిల్లలకి ఈ బుక్స్, ఇందులో ఏదైతే సిలబస్ ఉంటుందో దాని ప్రకారమే మేము పిల్లలకి ఇక్కడ నేర్పిస్తాం మేడం.
ఓకే, సిలబస్ ప్రకారం పిల్లలకి
సిలబస్ ప్రకారం బుక్స్ ఉంటాయి మేడం. అదే విధంగా మేము ఇక్కడ నేర్పిస్తాం మేడం అంగన్వాడీ కేంద్రంలో కూడా.
మొత్తం ఎంతమంది పిల్లలు ఉన్నారు మేడం ప్రస్తుతం?
ప్రస్తుతానికి మా అంగన్వాడీ కేంద్రానికి 15 మంది పిల్లలు వస్తారు మేడం.
ఓకే, అంటే ఎన్ని ఇయర్స్ నుంచి వస్తుంటారు పిల్లలు?
మామూలుగా 3 ఇయర్స్ అంటే 30 మంత్స్ నుంచి ఇక్కడ జాయిన్ చేసుకుంటాం మేడం.
ఓకే, ఎన్ని ఇయర్స్ వరకు ఉంటారు మేడం?
5 ఇయర్స్ వరకు ఉండొచ్చు.
5 ఇయర్స్ వరకు ఉండొచ్చు. ఓకే, ఇయర్ని బట్టి సిలబస్ నేర్పిస్తారు.
ఇయర్ని బట్టి సిలబస్ 3 నుండి 4, 4+ అట్లా ఉంటుంది మేడం.
ఓకే, చిన్న పిల్లలకి నేర్పించడం ఏ విధంగా అనిపిస్తుంటుంది? అంటే చిన్నగా ఉంటారు, వాళ్ళకి అన్నీ తెలీదు, ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయాలి.
చాలా బాగా అనిపిస్తుంది మేడం. నేనైతే అంగన్వాడీ టీచర్ అయినందుకు గర్వపడుతున్నాను. ఎందుకంటే వాళ్ళు కూడా మన పిల్లల్లాగానే దగ్గర తీసుకొని చాలా అసలు టైంపాస్ ఇక్కడ మంచిగా అయిపోతుంది. పిల్లలకి అన్నీ నేర్పిస్తుంటే కూడా మనకి అబ్బా మన పిల్లలు మనం నేర్పించినాము అన్నట్టు మనకు కూడా ఉంటుంది మేడం. వాళ్ళు కూడా తొందరగా క్యాచ్ చేస్తారు, మొత్తం కలిసిపోతారు. కొంచెం ప్రేమగా దగ్గరికి తీసుకుంటే వాళ్ళు కూడా మంచిగా వస్తారు మేడం. అసలు స్కూలు క్లోజ్ ఉన్న రోజైతే మాకు ఇంటి దగ్గర అసలు ఏం తోచేది, మొత్తం స్కూల్లోనే మేము రోజంతా గడిపేస్తాం మేడం వాళ్ళతో పిల్లలతో.
ఓకే మేడం, అలాగే అంగన్వాడీ స్కూల్లో పౌష్టికాహారం అందిస్తారు పిల్లలకి అంటారు, ఏమేమి ఇస్తారు ఫుడ్?
ఫుడ్ 7 to 3 years వాళ్ళకి 16 eggs బాలామృతము ప్యాకెట్ ఇస్తాం మేడం. అది 2.5 kgs ఉంటుంది. ఆ బాలామృతంలో అన్ని మినరల్స్ తోటి కలిసి బాలామృతం తయారు చేస్తారు మేడం. దాన్ని పిల్లలు తీసుకుంటే చాలామంది పిల్లలు తీసుకెళ్తారు, పెడతారు కూడా. వాళ్ళ ఇంప్రూవ్మెంట్ కూడా చాలా బాగా ఉంటుంది. బాలామృతం పెట్టిన పిల్లల ఇంప్రూవ్మెంట్, హైటు వెయిట్ కానీ వాళ్ళకు ఏజ్కు తగ్గట్టు హైటు వెయిట్ ఉంటున్నారు. పేరెంట్స్ కూడా చెప్తున్నారు బాలామృతం చాలా బాగుంది మేడం అని.
ఓకే మేడం, అలాగే ప్రతిరోజు పిల్లలు ఏ టైంకి వచ్చి ఏ టైం వరకు ఉంటారు అంగన్వాడీ స్కూల్లో?
మార్నింగ్ పొద్దున 9 గంటల నుంచి 4 గంటల వరకు అంగన్వాడీ టైమింగ్స్ మేడం. వాళ్ళు ఇక్కడ ఇక మార్నింగ్ వచ్చి నుండి 4 o'clock వరకు ఉంటారు. 4కి పేరెంట్స్ వచ్చి తీసుకెళ్తారు.
ఓకే, టైంని బట్టి ఇవి నేర్పించడం అనేది.
మార్నింగ్ వాళ్ళు రాగానే నీకేం కావాలి వాళ్ళతోటి చేయించి క్లాస్ రూమ్లోకి తీసుకొచ్చేసి మేడం వాళ్ళతో తర్వాత ప్రేయర్ చేయిస్తాము. ప్రేయర్ చేయించిన తర్వాత ఎగ్గు పెడతాము. ఎగ్గు తిన్న తర్వాత వాళ్ళకి లెసన్స్, పాటలు, ఆటలు అవి చేయించిన తర్వాత మళ్ళీ 12 గంటలకు 12:30కి ఫుడ్ పెడతాం మేడం. ఇక్కడ రోజు పప్పు, ఆకుకూరలతోటి ఎగ్గు కర్రీ అట్లాంటివి గర్భవతులకైతే ఏవి ప్రొవైడ్ చేస్తామో వాళ్ళకు కూడా అదే పెడతాము. ప్రీ స్కూల్ పిల్లలకి వాళ్ళు తినేసిన తర్వాత వాళ్ళకి ఒక 1 అవర్ రెస్ట్, వాళ్ళు పడుకుంటారు. పడుకొని లేచిన తర్వాత వాళ్ళకి లోపల ఆటలు, బయట ఆటలు అని ఉంటాయి. ఆటలు ఆడిపించిన తర్వాత మళ్ళీ వాళ్ళకు స్నాక్స్ ఇస్తాం, మురుకులు. వాళ్ళలో కూడా మినరల్స్ తోటి తయారు చేస్తారు. ఆ మురుకులు ఇచ్చి తిన్న తర్వాత పేరెంట్స్ వచ్చి తీసుకెళ్తారు madam.
Okay madam, thank you. Okay, చూసారుగా చిన్న పిల్లలకి ఏది తెలీదు, అప్పుడే మొదటి దశ. ప్రతిదీ ఎనిమల్స్ ఏ విధంగా ఉంటాయి, ఏ ఎనిమల్ ఎలా ఉంటుంది, దాని పేరేంటి చెప్పడం, అదేవిధంగా స్క్వేర్ షేప్స్ ఏ విధంగా ఉంటాయి, అలాగే చూసుకుంటే సృజనాత్మకకు సంబంధించి కూడా ఇక్కడ మనం చూస్తాం అన్ని టమాటా ఏ విధంగా ఉంటుంది, ఆలుగడ్డ, ఇట్లా ప్రతిదీ మనం బాడీ పార్ట్స్ కూడా ఏం చేస్తాం, నాలుకతోటి ఏం చేస్తాం, నోస్ తోటి ఏం చేస్తాం, ఇట్లా ప్రతిదీ అంగన్వాడీ స్కూల్లో టీచర్ నేర్పించడం జరుగుతుంది. పౌష్టికాహారాన్ని కూడా ఉదయం వచ్చి నుంచి వాళ్ళకి కంటిన్యూగా ఏ టైంలో ఏది ఇవ్వాలి, స్లీపింగ్ చేపియడము, అదేవిధంగా ఆడిపియడము, పాటలు పాడిపియడం, డ్యాన్స్ చేపియడం, ఇలాంటివన్నీ కూడా అంగన్వాడీ సెంటర్లో పిల్లలకి నేర్పించడం అనేది జరుగుతుంది. Okay, Sitaram Nagar sector anganwadi sector యొక్క సూపర్వైజర్ విజయలక్ష్మి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
ఓకే మేడం, మొత్తం ఎన్ని అంగన్వాడీ సెంటర్లకి సూపర్వైజర్గా మీరు పనిచేస్తున్నారు?
నా పరిధిలో 26 అంగన్వాడీ కేంద్రాలు ఉంటాయి మేడం.
ఓకే, అన్ని సెంటర్లలో ఏ విధంగా నడుస్తుంది అంగన్వాడీ సెంటర్లు ఎలా ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతం?
ప్రతి సెంటరు ప్రతిరోజు అంగన్వాడీ కేంద్రం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు అంగన్వాడీ టీచరు, అంగన్వాడీ ఆయా పనిచేస్తారు మేడం. దాంట్లో పిల్లలు వాళ్ళ స్ట్రెంత్ అనేది ఒక్కొక్క సెంటర్లో 10 నుంచి 12 పిల్లలు ఉంటారు. వారికి పొద్దున రాగానే వాళ్ళకు కొన్ని ఇప్పుడు మీకు చూపించిన విధంగా మీకేం కావాలి అనేది టీచరు ఆమెకు టచింగ్లో, ఎక్కువ టచింగ్లో ఉండడానికి కోసం అని చెప్పేసి ఆ విధంగా లోపలికి తీసుకొచ్చిన తర్వాత లోపల ఏం చేస్తారంటే వాళ్ళ పిల్లలకు ప్రతి మన సిలబస్ ఉంటుందండి, సిలబస్ ప్రకారము వాళ్ళకు పాఠాలు చెప్తూ ఉంటారు. దాంట్లో మెనూ ప్రకారం వంట చేయడము, అదేవిధంగా గర్భవతులు బాలింతలు కూడా మన దగ్గరికి వచ్చి ఒక పూట భోజనం చేస్తూ ఉంటారు.
ఆరోగ్యలక్ష్మి అని అంటారు దాన్ని. ఆరోగ్యలక్ష్మిలో ప్రతిరోజు ఆకుకూరలతో కూరగాయలతో భోజనం ఉంటుంది. ఒక గర్భవతికి 200 ml litres daily.
పిల్లల తల్లిదండ్రులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మీ పేరు?
అనిత అండి.
ఓకే, మీ పిల్లలు ఇక్కడ వస్తున్నారు డైలీ, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుందండి. ఇక్కడ స్కూల్లో అంటే వేరే అంగన్వాడీలో కన్నా ఇక్కడ యాక్టివిటీస్ ఎక్కువుంటాయి. First of all neatness. ఏ పేరెంట్‌కైనా కావాల్సింది నీట్‌నెస్ కదా! మేము ఆ నీట్‌నెస్ కోసం మళ్ళీ యాక్టివిటీస్ పరంగా కూడా బాబు చాలా యాక్టివ్‌గానే చేస్తాడు. మేడం కూడా చాలా ఇంటరాక్టివ్‌గా. అండ్ అంగన్వాడీ అంటే కానీ పిల్లలు భయపడకుండా రావాలంటే ఫస్ట్ టీచర్స్ బాగుండాలి కదా! అండ్ ఆయమ్మ కూడా చాలా బాగా చూసుకుంటుంది పిల్లల్ని. మేము అందుకని అంటే పిల్లల్ని పంపించాలంటే చిన్న పిల్లలు వాళ్ళకి ఫస్ట్ కావాల్సిందంటే ఫ్రెండ్లీ నేచర్. ఇక్కడ అట్మాస్ఫియర్ కూడా ఉంది.
ఓకే, మీ పేరు?
మనస్విని.
ఓకే, మనస్విని గారు, ఇప్పుడు బయట వస్తే ప్లే స్కూల్ అని ఉన్నాయి, వాటికి పంపించకుండా ఈ స్కూల్కే ఎందుకు పంపిస్తున్నారు?
అక్కడంటే డబ్బులు పే చేయాలి కదండీ! అంత స్తోమత చాలా మందికి ఉండదు. ఇక్కడైతే మేడం అన్నీ చేపిస్తారు. వాళ్ళే రెడీ చేసి పిల్లలకి చాలా బాగా చూసుకుంటారు. అన్ని యాక్టివిటీస్ చేపిస్తారు ఇక్కడ పిల్లలతోని. అండ్ ఫుడ్ కూడా బాగుంటుంది ఇక్కడ.
ఓకే,
మేడం కూడా మంచిగా చెప్తారు. సిలబస్ అయినా ఏవైనా అన్నీ బాగా చెప్తారు. వాళ్ళతో యాక్టివిటీస్ అన్నీ చేపిస్తారు ఇక్కడ. అందుకే అదే చేపిస్తారు ఇక్కడ కూడా బాగుంటుంది.
ప్లే స్కూల్ తరహాలోనే అంగన్వాడీ స్కూల్.
అందుకే ఇక్కడికి చాలామంది కూడా ఇక్కడికే పంపిస్తారు. వేరే అంగన్వాడి కన్నా ఇక్కడ చాలా బాగుంటుంది.
ఓకే, ఇక్కడ నేర్చుకునే పిల్లలు ఇంటికి వచ్చి చూపిస్తున్నారా మీకు?
చూపిస్తారు. వాళ్ళు కూడా చేస్తారు ఇంటి దగ్గర.
ప్రతి
మేడం ఏం చెప్పిందో అన్నీ చేస్తారు అక్కడ ఇంట్లో కూడా యాక్టివ్గా ఉంటారు.
యాక్టివ్ ఉంటారా?
ఇంకా ఇంటి దగ్గర కన్నా స్కూల్లో ఇంకా బాగుంటారు. నాకు చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడ పంపించడం.
ఓకే, మీ పేరు?
మా పేరు జ్యోతి మేడం.
ఓకే, మీ పాపను తీసుకొస్తారా స్కూల్కి?
అంటే ఫస్ట్ మా బాబు ఇప్పుడు 5 ఇయర్స్, 3 to 4 years వరకు, ఒక 1 ఇయర్ వరకు ఇక్కడికి వచ్చిండు అంగన్వాడికి. అంటే ఇక్కడ స్టార్టింగ్ బేసిక్ అనేది ఫ్రెండ్లీ నేచరు అండ్ ఆయమ్మతో మేడమ్స్తో ఫ్రీగా ఉండేవాడు. అంటే సైలెన్స్గా ఉంటూ మీడియంగా వాడికి తెలిసింది మేడమ్స్కి చెప్తూ ఆడుతూ పాడుతూ. అండ్ ఇంకా ఇప్పుడు బుక్స్ కూడా వచ్చినాయి అంట లేటెస్ట్గా. ఇప్పుడు మా పాప 1 ఇయర్, 1, 1.5 ఇయర్ నడుస్తుంది. నెక్స్ట్ కూడా మా పాపని ఇక్కడికే పంపించాలని అనుకుంటున్నాను. ఎందుకంటే బాబు స్టార్టింగ్ బేసిక్ నుండి ఇక్కడికి వచ్చి ఫ్రెండ్స్తో ఎట్లా ఉండాలి, తినడము అది ఇది, మేడమ్స్తో మాట్లాడడం, ఆయాతో మాట్లాడడం, ఇలా మంచి అన్నీ బాగున్నాయి మేడం ఇక్కడ.
అన్నీ నేర్చుకున్నాను. ఓకే, చూస్తున్నారుగా, ఏదైతే బిడ్డ కడుపులో ఉన్నప్పటి నుంచి కూడా అంగన్వాడీ సెంటర్లు బాలింతలకి కానీ కడుపు ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచి పౌష్టిక ఆహారాన్ని అందిస్తుంది, తల్లులకి అవగాహన కల్పిస్తుంది. పాల గురించి కానీ వాళ్ళు తీసుకునే ఆహారం గురించి కానీ ప్రతిదీ కూడా ఇప్పుడు మరి ఆగస్టు మంత్లో ప్రతి సంవత్సరం కూడా తల్లిపాల వారోత్సవాలు కూడా నిర్వహిస్తున్నారు అంగన్వాడీ సెంటర్లు. ఎందుకంటే తల్లిపాలు బిడ్డ ఆరోగ్యానికి ఎంతో మెరుగైందని చెప్పేసి కూడా చెప్తున్నారు. పుట్టిన గంటలోపు తల్లిపాలు ఇస్తే అది ఆ బిడ్డ ఆరోగ్యానికి ప్రాధాన్యం అని చెప్పేసి దానిపైన కూడా అవగాహన కల్పిస్తున్నారు. ఇలాగే అంగన్వాడీ సెంటర్లు ప్రజల కోసం వర్క్ చేయాలి అని చెప్పేసి పిల్లలు కూడా తల్లిదండ్రులు కూడా అంగన్వాడీ స్కూల్కి రావాలి, ఇక్కడ అందిస్తున్నటువంటి అన్ని సదుపాయాలను సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి K6 తరపున కోరుకుంటున్నాం. ఇది ఈరోజు ప్రత్యేకమైన స్టోరీ. మరో స్టోరీతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6 cameraman సంజయ్తో సంధ్య.